Hi, hello, welcome to Maguva channel. Young heroine Nivetha Pethuraj bachelor లైఫ్కు good bye చెప్పబోతుంది. త్వరలోనే తన ప్రియుడు రజిత్ ఇబ్రాన్ను పెళ్లి చేసుకోబోతుంది. ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నివేత ఆసక్తికర కామెంట్స్ చేసింది. మేము ఇటీవల చేసిన పోస్ట్ ఇంతగా సెన్సేషనల్ అవుతుందని ఊహించలేదు. అది సడన్గా తీసుకున్న నిర్ణయం. మంచి రోజు కాబట్టి ఆ రోజే మా ప్రేమ విషయాన్ని ప్రకటించాలని అనుకున్నాము. మా బంధం శాశ్వతంగా ఉంటుందని భావిస్తున్నాము. నా ప్రేమ గురించి ఇండస్ట్రీలో ఎవరికీ తెలియదు. అందరికీ ఇది షాకింగ్ విషయం. మేమిద్దరం అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకోవాలనుకుంటున్నాము. 2026 జనవరిలో వివాహం చేసుకుంటాము. కానీ తేదీ ఇంకా ఖరారు కాలేదు. నేను ఇక సినిమాలు చేయకూడదని నిర్ణయించుకున్నాను. నాకు వస్తున్న పాత్రలతో నేను అంత సంతోషంగా లేదు. నాకు వచ్చే క్యారెక్టర్స్ బోరింగ్గా అనిపిస్తున్నాయని న్యాయం చేయలేను కావచ్చని అనుకున్నాను. ఈ సమయంలోనే రజిత్ నువ్వు సినిమాలో నటించాలని ప్రోత్సహించాడు. ఈ క్రమంలోనే ఓ ఆఫర్ వచ్చింది. దీంతో వెంటనే షూటింగ్కు వెళ్ళాను. అది నాకు సరైనదని నేను గ్రహించాను. సెట్లో ఉండడాన్ని నేను చాలా మిస్ అయ్యాను. రజిత్ నా తండ్రిలాగే నా పట్ల ప్రేమను కురిపిస్తాడు. అతడు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కానప్పటికీ నా కుటుంబాన్ని, నన్ను చాలా గౌరవిస్తాడు. అయితే నా జీవితంలో సినిమాలు ఒక భాగం మాత్రమే, అదే నా లైఫ్ కాదని నివేత చెప్పుకొచ్చింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.